మరి ఇక్కడ క్వశ్చన్ మీరు చూసినట్లయితే, a shopkeeper purchases eleven oranges in ten rupees and sells them at a rate of ten oranges for eleven rupees. He earns a profit of. Question బాగా అబ్జర్వ్ చేయండి అమ్మా. మనం ఫైనల్గా ఫైండ్ అవుట్ చేయవలసినటువంటి ఆన్సర్ ఇన్ టర్మ్స్ ఆఫ్ పర్సంటేజ్లో ఉంటే రియల్ నెంబర్స్తో మనకి ఎటువంటి అవసరం లేదు. మరి క్వశ్చన్ ఎంత సింపుల్ ఫార్మేషన్ చేయొచ్చు చూస్తే, ఎంత కొన్నారు ఇక్కడ? లెవెన్ ఆరెంజెస్ను టెన్ రూపీస్ కొన్నారు. ఎంత అమ్ముతున్నారంటే, ఎంత అమ్ముతున్నారు చూడండి ఇక్కడ, టెన్ ఆరెంజెస్ను లెవెన్ రూపీస్కి అమ్ముతున్నారు. క్లియర్? మరి కాస్ట్ ప్రైస్ ఎంత అంటే ఇక్కడ చూడండి అమ్మా, cross method, eleven elevens one twenty one, ten tens hundred, అంటే cost price hundred, selling price one twenty one, profit twenty one parts వచ్చింది. ప్రాఫిట్ ఎప్పుడు కూడా కాస్ట్ ప్రైస్ని క్యాలిక్యులేషన్ చేస్తారు, twenty one by hundred into hundred. మరి how much percentage? Twenty one percentage. మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ లేటెస్ట్ ట్రెండ్ క్వశ్చన్స్తో మనమైతే ప్రొవైడ్ చేస్తున్నాం. అది కూడా నామినల్ ఫీ అనేటువంటిది మీకు పడుతుందమ్మా. యూటిలైజ్ చేసుకోండి. Chakri shortcuts యాప్ డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.